గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలు వరదల వల్ల పంటలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారని రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు కనకయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు సిద్దిపేట జిల్లా జగదేవాపూర్ మండల కేంద్రంలోని గొల్లపల్ల శివారు రోడ్డు పక్కన ఉన్న పత్తి పంట కేసిరెడ్డి ప్రవీణ్ రెడ్డి ఫంక్షన్ హాల్ ముందు వరదల వల్ల నీట మునిగిన వరి పంటలను అలాగే పత్తి చేను అల్లిరాజ్పేట కాలువ వద్ద నీట మునిగిన వరి పంటలను మునిగడప గ్రామంలో నీట మునిగిన వరి పత్తి పంటలను పరిశీలించారు అనంతరం మాట్లాడుతూ ఇటీవలే కురిసిన వర్షాలకు పత్తి పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు ముఖ్యంగా కావులు రైతులు తీవ్రంగా నష్టపోయారని వారిని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరారు పట్టుకున్న వర్షాల వల్ల అంత నష్టపోయింది ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున పట్టుకున్న ఆరు ఎకరాలు పట్టుకున్న అంత ఎవరైనా ఆదుకోవాలని గవర్నమెంట్ అంతా ఖరాబ్ అయింది చేయను కష్టం అంతా దీని మీదనే పెట్టినా పని అంతా ఈనే చేసినా కాబట్టి ఆదుకోవాలని ఇప్పటికి పెట్టుబడి ఒక మూడు లక్షలైనా మొత్తం ఆరు ఎకరాల పేరు మీద అంతా ఖరాబ్ అయింది నష్టం కర్యాదను చూడాలని చూస్తున్నాయి ఇంకేం పనిచేస్తలేము మొత్తం ఖరాబ్ అయింది చేయంతా ఆరు ఎకరాల చేను మొత్తం ఖరాబ్ అయింది జగదపూర్ మండల కేంద్రంలో భారీ వర్షాలు గుర్చడం వల్ల పత్తి చేనులు బాగా దెబ్బతిన్నాయి ఎందుకంటే రైతులు ఆరు నెలలు కష్టపడి పండించే పంట వచ్చే సమయానికి ఖరాబ్ అయింది కాబట్టి వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని మేము డివైడ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే కౌలు పట్టుకొని చేసుకుంటున్న వీళ్ళు కౌలు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చులు వస్తాయి కాబట్టి ప్రభుత్వం వెంబడే దీన్ని స్పందించి ఆఫీసర్లతో ఇంక స సర్వే చేయించి నష్టపోయిన ఏవైతే ఉన్నాయో వాటిలను పరిశీలించి రైతులకు ఎకరానికి నలభై వేల రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇదివరకు కూడా అన్నది కాబట్టి ఇదివరకు కూడా మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా రైతులు నష్టపోతే మేము ఆదుకున్నాం కాబట్టి మీరు కూడా ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం కూడా ఖరాబ్ అయినాయి వాళ్ళకు కూడా ఎకరానికి వరుచేను ఖరాబ్ అయింది కాబట్టి వాళ్ళకు కూడా ముప్పై వేల రూపాయల చొప్పున ఎకరానికి ఇవ్వాలని అదేవిధంగా మక్కలు ఖరాబ్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళని కూడా ఆదుకోవాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే రైతు బాగుంటున్నాయి రాజ్యం బాగుంటుంది కాబట్టి రైతులు మంచిగా ఉంటున్నాయి కాబట్టి మన దేశం బాగుంటుంది కాబట్టి రైతుల మీద దృష్టి పెట్టి మంచిగా ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం